Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారికి ఎంత క్రేజ్ ఉందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అనేక సార్లు ఆయనకు వచ్చిన అవార్డ్స్, ఆయనకు వచ్చిన టాప్ 1 ప్లేసెస్ అవన్నీ కూడా ఆయనకున్న క్రేజ్ని మనందరికీ కూడా తెలియజేస్తూనే ఉన్నాయి. అయితే ఈరోజు సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. రిషి సార్ గుప్పెడంత మనసు సీరియల్ చేస్తున్న టైంలోనే ఒక చోటకు వెళ్ళినప్పుడు అక్కడ పిల్లలందరూ ఆటోగ్రాఫ్ ఇవ్వండి సార్ అంటూ రిషి సార్ దగ్గర రావడం, ఆయన కారులోనే ఉంటూ పిల్లలందరికీ ఆటోగ్రాఫ్స్ ఇస్తూ బాగా చదువుకోండి అంటూ వాళ్ళకి చెబుతూ ఉన్నటువంటి వీడియో అనేది ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంతేకాదు, రిషి సార్కి చిన్నపిల్లలంటే చాలా చాలా ఇష్టం. ఆ సంగతి కూడా మనందరికీ తెలిసిందే. మన కాకుతోనే కాదు, అనేక మంది చిన్నపిల్లల్ని కూడా ఎప్పటికప్పుడు అలా వాళ్ళని ఎత్తుకుంటూ సరదాగా వాళ్ళతో టైం స్పెండ్ చేసే అనేక వీడియోస్ ఇదివరకు కూడా మన సోషల్ మీడియా అకౌంట్స్లో చూస్తూనే ఉన్నాం. సో ఈరోజు పిల్లలందరికీ కూడా ఆటోగ్రాఫ్స్ ఇస్తూ బాగా చదువుకోండి అంటూ ఆయన చెప్పిన వీడియోకి సంబంధించిన పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.